ఫ్లవర్ బొకేతో రాఖీ రాఖీ అనే డాగ్ పుష్పగుచ్చంతో స్వాగతం పలుకుతుంది. మనమందరం చూస్తున్నాం. చప్పట్లు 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 కొట్టండి.
కల్చరల్ ప్రోగ్రామ్స్ ముందుకు వచ్చేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే శకటాలకి ఎదురుగా
కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొనేటువంటి టీమ్స్ అన్ని కూడా
ఏమున్నా ఏ బాక్స్ ఉందో సెర్చ్ చేస్తుంది. చివరికి ఆ బాక్స్ లో ఉందని చెప్పి సిగ్నల్ ఇస్తుంది. చప్పట్లు కొట్టండి ఒకసారి.
అన్ని బాక్సులు పరిశీలించి ఈ మత్తు పదార్థం అనేది ఆ బాక్సులో ఉందని నిర్ధారించింది. శకటాల ప్రదర్శన ఉంది. ఒకసారి చప్పట్లు కొట్టాలి.
శిక్షణ తీసుకున్నటువంటి dogs very good. Good. Clap, clap, big claps. All children. Sir, me awareness కోసం ఇక్కడ ఉన్న పౌరులు, చిన్నపిల్లలందరూ కూడా.
జంతువులలో మనిషితో ఎక్కువ సంబంధాలు కలిగి ఉండి మనుషుల మధ్యలో ఉండేటువంటి పెంపుడు జంతువులు డాగ్స్. కమాండ్స్ని తూచ తప్పకుండా ఫాలో అవుతుంది రాకీ అండ్ రాబిన్.
ఎంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా మనిషి అయితే చంపుతామేమో కానీ ఈ డాగ్ చంపకుండా ముందుకు తీసుకుపోతుంది. తన గోల్ని రీచ్ అయిపోయి తన యాంగ్లర్గా తీసుకొచ్చే అప్పచెప్పే కార్యక్రమంలో ఎటువంటి ఇదే లేకుండా పరిగెడుతుంది ముందుకి. బిగ్ క్లాప్స్ అందరూ పిల్లలందరూ.